హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ చూసినట్లయితే, పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రైసెస్తో పోలిస్తే బిట్ కాయిన్, ఇథీరియం, సొలానా కాయిన్స్ పాజిటివ్లో ట్రేడ్ అవుతుంటే, ఎక్స్ఆర్పీ అండ్ బిఎన్బి కాయిన్స్ మాత్రం నెగటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. ఆ వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక ఈరోజున్న ముఖ్య వార్తల్లోకెళితే, ఈరోజు క్రిప్టో మరియు ఫైనాన్స్ వరల్డ్లో ఒక మేజర్ అప్డేట్ వచ్చింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. టోకనైజ్డ్ యాసెట్స్ మార్కెట్ క్యాప్ ఇటీవల త్రీ థర్టీ బిలియన్ డాలర్స్ మార్క్ని క్రాస్ చేసి ఒక కొత్త ఆల్ టైమ్ హై రికార్డ్ని క్రియేట్ చేసింది. అంటే ఇండియన్ కరెన్సీలో దీని విలువ దాదాపు ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు. టోకెన్ టెర్మినల్ డేటా ప్రకారం కేవలం ఒక్క సంవత్సరంలోనే ఈ సెక్టార్ వన్ ఫిఫ్టీ పర్సెంట్ గ్రోత్ని చూసింది. ఇందులో కేవలం క్రిప్టో కాయిన్స్ మాత్రమే కాదు, stable coins, tokenized funds, commodities అంటే గోల్డ్, సిల్వర్ మరియు స్టాక్స్ కూడా ఉండడం విశేషం. ఈ భారీ గ్రోత్కి main reason black rock, JP Morgan వంటి పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఈ రియల్ వరల్డ్ యాసెట్ స్పేస్లోకి ఎంటర్ అవ్వడం మరియు రెగ్యులేటరీ క్లారిటీ రావడం. ఇక ఈ సెక్టార్ వల్ల లాభమేంటంటే, ట్రెడిషనల్ మార్కెట్స్లో లేని twenty four into seven trading, instant settlement మరియు ఫ్రాక్షనల్ ఓనర్షిప్ ఇందులో సాధ్యమవుతాయి. అలాగే ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ఈ టోకెనైజ్డ్ మార్కెట్ విలువ సుమారు టెన్ ట్రిలియన్ డాలర్స్కి చేరుకునే అవకాశం ఉందట. అంటే ఈ టార్గెట్ రీచ్ అవ్వాలంటే టోకెనైజ్డ్ యాసెట్స్ మార్కెట్ ఇప్పటి నుండి ప్రతి సంవత్సరం దాదాపు డబుల్ అవుతూ పోవాలి. దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో మెయిన్ స్ట్రీమ్ ఫైనాన్స్కి బ్లాక్ చైన్ టెక్నాలజీనే కొత్త డెఫినిషన్ కాబోతోందన్నమాట. తరువాత ప్రపంచంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన జేపీ మార్గన్ ఇప్పుడు అఫీషియల్గా ఇథీరియం బ్లాక్ చైన్ మీదకి వచ్చేసింది. ఇక అసలు విషయం ఏంటంటే, జేపీ మార్గన్ వారు మోనీ అనే ఒక కొత్త టోకెనైజ్డ్ మనీ మార్కెట్ ఫండ్ని లాంచ్ చేశారు. ఇందులో మెయిన్గా మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. అవేంటంటే, ముందుగా ఈ ఫండ్ని స్టార్ట్ చేయడానికి జేపీ మార్గన్ స్వయంగా హండ్రెడ్ మిలియన్ డాలర్ సీడ్ క్యాపిటల్ని ఇన్వెస్ట్ చేసింది. అలాగే ఇందులో పెట్టుబడి పెట్టడానికి ఇన్వెస్టర్స్ యూఎస్ డాలర్ మాత్రమే కాదు, యూఎస్డీసీ స్టేబుల్ కాయిన్ని కూడా వాడుకోవచ్చు. సో ప్రపంచంలోనే ఒక పెద్ద బ్యాంక్ స్టేబుల్ కాయిన్ని యాక్సెప్ట్ చేయడం నిజంగా గ్రేట్ కదా. తరువాత ఇది అందరికీ కాదు. ఇందులో జాయిన్ అవ్వాలంటే minimum one million dollar investment ఉండాలి. అలాగే bank balance minimum five million dollars ఉండాలి. అంటే ఇది కేవలం పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కోసం మాత్రమే అని అర్థమవుతోంది. దీన్ని బట్టి ట్రెడిషనల్ ఫైనాన్స్ మరియు క్రిప్టో మధ్య ఉన్న గ్యాప్ రోజురోజుకి తగ్గిపోతోందని. అంటే ఫ్యూచర్లో ఇలాంటి టోకెనైజ్డ్ ఫండ్స్ ఇంకా చాలా వచ్చే అవకాశం ఉందన్నమాట. తరువాత క్రిప్టో అడాప్షన్ దిశగా ప్రపంచంలోనే అతిపెద్ద పేమెంట్స్ కంపెనీ అయిన వీసా ఒక భారీ అడుగు వేసింది. అదేంటంటే, వీసా ఈరోజు అఫీషియల్గా తన కొత్త సర్వీస్ అయిన స్టేబుల్ కాయిన్ అడ్వైజరీ ప్రాక్టీస్ని లాంచ్ చేసింది. దీని పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం స్టేబుల్ కాయిన్ మార్కెట్ క్యాప్ ఏకంగా టూ ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ దాటేసింది. కేవలం వీసా నెట్వర్క్ పైనే స్టేబుల్ కాయిన్ సెటిల్మెంట్ వాల్యూమ్ సంవత్సరానికి three point five billion dollar run రేట్కి చేరుకుంది.
ఈ గ్రోత్ని చూసిన వీసా ఇకపై సైలెంట్గా ఉండకూడదని డిసైడ్ అయింది. అందుకే తన Visa consulting and analytics team ద్వారా బ్యాంకులు, ఫిన్టెక్ కంపెనీలు మరియు బిజినెస్ల కోసం ఈ స్పెషల్ అడ్వైజరీ సర్వీస్ని తీసుకొచ్చింది. సో ఈ టీం ద్వారా వీళ్ళేం చేస్తారంటే, బ్యాంకులు, ఫిన్టెక్ కంపెనీలు మరియు బిజినెస్లకి స్టేబుల్ కాయిన్స్ని ఎలా వాడాలి, వాటిని సిస్టంలోకి ఎలా ఇంటిగ్రేట్ చేయాలి అనే విషయాలపై వీసా తన టీం ద్వారా ట్రైనింగ్ మరియు సపోర్ట్ ఇస్తుందన్నమాట. ఇప్పటికే నేవీ ఫెడరల్ మరియు పాత్వార్ వంటి పెద్ద సంస్థలు వీసాతో కలిసి వర్క్ చేయడం స్టార్ట్ చేశాయి. సో దీన్ని బట్టి ఒక్క విషయం మాత్రం క్లియర్: స్టేబుల్ కాయిన్స్ అనేవి ఇకపై కేవలం క్రిప్టో ఎక్స్చేంజెస్లోనే కాదు, త్వరలోనే మన రెగ్యులర్ బ్యాంకింగ్ యాప్స్లో కూడా కనిపించబోతున్నాయి. చివరిగా, టాప్ బిట్కాయిన్ వేలైన మైకెల్ సెయిలర్ తగ్గేదేలే అంటున్నారు. వరుసగా రెండో వారం కూడా మైక్రో స్ట్రాటజీ సంస్థ క్రిప్టో మార్కెట్లో భారీ షాపింగ్ చేసింది. తాజా సమాచారం ప్రకారం గత వారం సెయిలర్ టీం సుమారు టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ బిట్కాయిన్స్ని కొనుగోలు చేసింది. దీని విలువ అక్షరాల నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ మిలియన్ డాలర్లు. ఈసారి వీరు ఒక్కొక్క కాయిన్కి సగటున ninety two thousand dollars pay చేశారు. దీంతో ప్రస్తుతం మైక్రోస్ట్రాటజీ దగ్గర ఉన్న మొత్తం బిట్కాయిన్ల సంఖ్య ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల పైమాటే. వీటి మొత్తం విలువ ప్రస్తుతం ఫిఫ్టీ బిలియన్ డాలర్లు. ఈ బిట్కాయిన్స్ కొనడానికి డబ్బులెక్కడివి అంటే, సెయిలర్ తన కంపెనీ షేర్స్ని అమ్మి ఆ వచ్చిన డబ్బుతో బిట్కాయిన్ని అక్యుములేట్ చేస్తున్నారు. ఇన్వెస్టర్స్లో ఆందోళన ఉన్నా షేర్హోల్డర్ డైల్యూషన్ గురించి ఆలోచించకుండా ఆయన అగ్రెసివ్గా వెళ్తున్నారు. ప్రస్తుతం బిట్కాయిన్ ధర ఎయిటీ నైన్ థౌజండ్ డాలర్స్ రేంజ్లో ట్రేడ్ అవుతుంటే, సెయిలర్ మాత్రం లాంగ్ టర్మ్ విజన్తో బై the dip చేస్తున్నారు. ఇది మ్యాడ్నెసా లేక మాస్టర్ ప్లానా అని క్రిప్టో సర్కిల్స్లో ఇప్పటికే చర్చ మొదలైంది. ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.